ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గం కోడేరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం స్థానిక బస్టాండ్లో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు సూర్య రాజశేఖర్ గౌడ్, సీనియర్ నాయకులు రఘువర్ధన్ రెడ్డి, కొండ బంగారయ్య, లక్ష్మయ్య, ఎంపీపీ కొండ రాధా సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీకోసం వచ్చారు సారు, మీకు అమూల్యమైన విషయాలు చెప్తాను ఇక్కడికి.
చల్ భగ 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 మండేటి భానుడి వారు, ఇది ఆగని జోరు. రగిలే సూర్యుడి పోలే కదిలే సారు ఆర్ఎస్పీ గారు.
రగిలే సూర్యుడి ఓలే కదిలే సారు ఆర్ఎస్పీ గారు.
పద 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 మణియార్జన జాతర జోడు, కేసీఆర్ కేటీఆర్ మరి ఆయన తోడు. గణ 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 ధన ధన భల భల భగ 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 మండేటి భానుడి వారు, ఇది ఆగని జోరు. రగిలే సూర్యుడి పోలే కదిలే సారు ఆర్ఎస్పీ గారు.
6,000 నుంచి 9,000 పని దొరికినప్పుడే పోతారు, పని దొరికినప్పుడు ఇంటికాడనే ఉంటారు కదా. కానీ ఈరోజు మరి మన కూలీ కుటుంబాల్లో పుట్టిన ఈ బిడ్డను చూడండి. ఈమె పేరు శ్రావ్య. ఈమె తల్లిదండ్రులు చిన్నగున్నప్పుడే పెళ్లి చేస్తామంటే ఈమెను తీసుకొచ్చి హైదరాబాద్లో బేగంపేటలో ఏవియేషన్ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తే ఈమె ఈరోజు ఒంటరిగా విమానాలు నడుపుతున్నది. గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి మీ బిడ్డలు ఈ విధంగా కావాలనా? కావాలా? మరి కావాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? మీరెవ్వరు చెప్తలేరు. అంటే ఇంకా కూలి పని చేయాలి, ఎర్రటెండలో ఎండాలి, వానకు తడవాలి, ముళ్ళు గుచ్చుకోవాలి కాలుకు, నడుము నొప్పి రావాలి, పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకోవాలి, కంట్రోల్ బియ్యంతో అన్నం తినాలి అని అనుకుంటున్నారా? గుడిసెల్లోనే ఉండాలని అనుకుంటున్నారా? మరి మీ పిల్లలు ఏసీ రూమ్లలో ఉండాలనుకుంటున్నారా? మీ పిల్లలు కార్లలో తిరగాలనుకుంటున్నారా లేదా? మరి ఏ గుర్తు కొట్టాలి? మీ పిల్లలందరూ కార్లలో తిరగాలంటే దయచేసి వారం రోజుల తర్వాత వచ్చే ఓట్లలో ఏ గుర్తు కొట్టాలి?
దేవుళ్ళు గుడ్డోళ్ళు కాదమ్మా, దేవతలు గుడ్డోళ్ళు కాదు. అందుకొరకే మీ బిడ్డగా వచ్చిన నన్ను ఆశీర్వదించి అన్నిటికన్నా ఒకటో నెంబర్లోనే నన్ను పెట్టడం జరిగింది. లోపలికి పోయిన వెంటనే పడదా అవతల ఇలాంటి మెషిన్లు రెండు ఉంటాయి. మొదటి మెషిన్లో అన్నిటికన్నా పైన ఉండే గుర్తు ఏంది? గట్టిగా చెప్పండి. ఆ కారు గుర్తు పక్కన ఒక మనిషి బొమ్మ ఉంటుంది, ఎవరిది అది? ప్రవీణ్ కుమార్. ఎట్లా గుర్తుపట్టవచ్చు? గుండు ఉంటుంది. 19 మంది అభ్యర్థులు ఉంటారు, అందులో ఒక ప్రవీణ్ కుమార్కే గుండు ఉంటుంది. చాలా ఈజీగా గుర్తుపట్టవచ్చు. మీ అందరి జీవితాలు మారాలని, మార్చాలనే ఎండనక రాత్రనక నే.